Warangal teacher MLC అభ్యర్థిగా పూల రవీందర్ మద్దతు ప్రకటించిన టీచర్ల సంఘాల జేఏసీ. ఆసీస్పై భారత్ అఖండ విజయం. అదానీ 100 కోట్లు మాకొద్దు, CM Revanth Reddy. Quality control రిజిస్టర్లు మాయం. నేడు విచారణకు 15 మంది ఇంజనీర్లు. 7న రాష్ట్ర వ్యాప్త ఆటోల బంద్, డ్రైవర్ల జేఏసీ. వేలం ధాన్యాన్ని అమ్మేశారా, రైస్ మిల్లుల్లో అధికారుల తనిఖీలు. పిల్లలకు సొంత వైద్యం చేయొద్దంటున్న డాక్టర్లు. రాజ్యాంగాన్ని ఆమోదించి 75 ఏళ్లు పూర్తి, ముర్ము. గుప్పెడు పార్టీల రభస, మోదీ. ఈరోజు national constitution day 26 November. RTC union నాయకుడు మోహన్ లాల్ మృతి బాధాకరం. ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించండి, సీఎం సహా పలువురికి మెజార్టీ సంఘాల జేఏసీ వినతి పత్రాలు. సాటి ఉద్యోగికి ఆర్టీసీ ఉద్యోగుల సాయం సిద్దిపేట డిఎం చేతుల మీదుగా అందజేత. ఆర్టీసీ బస్సులో గుండెపోటుతో వ్యక్తి మృతి. ఆర్టీసీ డ్రైవర్పై దాడి కేసులో ముగ్గురి రిమాండ్. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ చెంగిచెర్ల డిపో. శబరిమలై వెళ్లే భక్తులకు ఆర్టీసీ బస్సులు. ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించండి, సీఎం సహా పలువురికి మెజార్టీ సంఘాల జేఏసీ వినతి పత్రాలు. విద్యుత్ బస్సులకు డ్రైవర్లు కావలెను, టీజీఎస్ఆర్టీసీ. రేపు పంచరామానికి చివరి bus, Warangal 1 depot manager Vangala Mohan Rao.